And there are two reasons why children are getting affected.
పిల్లలు ఎందుకు అలా ఎఫెక్ట్ అవుతున్నారు అంటే రెండు కారణాలు ఉన్నాయి.
If parents are stressed, worried, angry, fearful, what energy is going to the child? If the mother is cooking, your vibrations change the vibration of the food.
ఆ ఇంట్లో తల్లి వంట చేస్తున్నారంటే ఆ వంట ద్వారా వైబ్రేషన్స్ ఆ కుటుంబంలో నిండుతాయి.
जैसा अन्न वैसा मन होता है.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ INR మిత్ర. మన ఆలోచనలే మన జీవితాన్ని నిర్దేశిస్తాయి. నిరంతరం సకారాత్మక ఆలోచనలు కలిగి ఉండాలి. సంబంధాలలో ప్రేమ, గౌరవం, క్షమాగుణం పెంపొందించుకోవాలి. ఇలాంటి ఎన్నో ఎన్నెన్నో ప్రేరణాత్మకమైన సందేశాన్ని అందించినటువంటి బికే శివాని దీది గారి యొక్క మెసేజ్ నా ఛానల్ ద్వారా వేలాది మందికి అందుతున్నందుకు నేనెంతో హ్యాపీ ఫీల్ అవుతున్నాను. చూస్తున్న వ్యూవర్స్ అందరికీ కూడా కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటున్నాను. వారి యొక్క వాల్యుబుల్ మెసేజ్ ఇంకా చూస్తూ ఉండండి. ముఖ్యంగా పిల్లల గురించి ఎక్కువగా మాట్లాడారు.
You want it, how will you give it to the children?
మరి మీ దగ్గరే హ్యాపీనెస్ లేదు, మీకు ఇంకా కావాలంటున్నారు, మరి మీ పిల్లలకి ఎలా ఇవ్వగలరు?
All over the country and all over the world. I don't know about your city because it's a very sweet, simple, very peaceful city. But all over the country, depression and anxiety in children is going like this.
మొత్తం ప్రపంచం అంతట్లోనూ రోజు రోజుకి డిప్రెషన్ అనేది పెరుగుతుంది. మీ ఊర్లో నాకు తెలియదు కానీ ఎక్కువ శాతం బయట ప్రపంచం అంతా రోజు రోజుకి ఫాస్ట్గా పెరుగుతుంది.
In this last two thousand twenty-four twenty-five, the number of children who have committed suicide has gone like this.
ఈ గత సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పిల్లలు సూసైడ్ చేసుకోవడం, ఆత్మహత్యలు చేసుకోవడం అనేది చాలా ఫాస్ట్గా పెరిగిపోయింది.
There was no problem in their life. There was no tragedy, no crisis.
వాళ్ళకి ఏవో కష్టాలు, సమస్యలు ఉండి కాదు చేస్తుంది ఆ పని.
Nobody knows why they did it.
వాళ్ళు ఎందుకు అలా చేశారో కూడా ఎవరికి అర్థం కావట్లేదు.
Because they are not getting that battery energized.
ఎందుకంటే వాళ్ళ బ్యాటరీ ఎనర్జైజ్ అవ్వట్లేదు, శక్తిశాలిగా అవ్వట్లే.
And there are two reasons why children are getting affected.
పిల్లలు ఎందుకు అలా ఎఫెక్ట్ అవుతున్నారు అంటే రెండు కారణాలు ఉన్నాయి.
One is consuming too much from the phone.
ఒకటి, ఫోన్తో ఎక్కువగా ఉండిపోతున్నారు.
And second is the vibration of the house and the parents.
రెండోది, ఇంటి యొక్క వాతావరణం, వైబ్రేషన్స్ కారణం.
If parents are stressed, worried, angry, fearful, what energy is going to the child?
Parents, తల్లిదండ్రులే కోపము, ఆవేశం, ఉద్రేకంలో ఉంటే మీ పిల్లలకి ఏం వైబ్రేషన్స్ ఇస్తారు మీరు?
How many of you would like to make your children's mind more powerful?
ఎంతమంది మీలో మీ పిల్లల్ని ఎప్పుడూ నవ్వుతూ ఉండేలాగా శక్తిశాలిగా చూడాలనుకుంటున్నారు? చేతులెత్తండి.
There's only one way.
ఒకటే దారి ఉంది దానికి.
Start charging this battery.
ఈ బ్యాటరీని ఛార్జ్ చేసుకోవడం మొదలు పెట్టండి.
Your vibrations change the vibration of the house.
Me వైబ్రేషన్స్ మీ ఇంటి యొక్క వైబ్రేషన్స్ని మార్చుతాయి.
If the mother is cooking, your vibrations change the vibration of the food.
ఆ ఇంట్లో తల్లి వంట చేస్తున్నారంటే ఆ వంట ద్వారా వైబ్రేషన్స్ ఆ కుటుంబంలో నిండుతాయి.
Just by doing that much, you will change the vibration, the energy of the child.
కేవలం ఆ వంటతోనే మీరు ఇంటి యొక్క వాతావరణ వైబ్రేషన్స్ని మార్చగలరు.
Last month, there was a doctor's program. One cancer surgeon, he comes on stage
Last month ఒక డాక్టర్స్ ప్రోగ్రాంలో ఒక క్యాన్సర్ సర్జన్ వచ్చారు.
and he says, my wife has been coming to this center for five years and I have changed.
ఆయన ఏమన్నారంటే, నా వైఫ్ ఫైవ్ ఇయర్స్ నుంచి సెంటర్కి వస్తున్నారు ఆశ్రమానికి, ఇప్పుడు నేను మారిపోయాను అన్నారు.
So everyone looked at him. I looked at him and I said, so you have been coming? He said, no, I've come first time today.
అయితే అక్కయ్య కూడా అడిగారు, ఏంటి మీరు వస్తున్నారా అయితే సెంటర్కి అంటే, లేదు ఇదే ఫస్ట్ టైం నేను రావడం అన్నారు.
And then he said, I firmly believe everyone should meditate, but my experience says if one in every house does it, the other people change.
ఆయన ఏమన్నారంటే, నేను గట్టిగా నమ్ముతున్నాను ప్రతి ఒక్కరూ మెడిటేషన్ చేయాలి, కానీ కుటుంబంలో ఒక్కరు చేసినా ఆ ఇంటి వాతావరణం అందరూ మారుతారని మాత్రం నాకు నమ్మకం ఏర్పడింది అన్నారు.
Because one person's stress can change the vibration of the house. One person's power and peace can change the vibration of the house.
ఒక వ్యక్తి యొక్క స్ట్రెస్ ఆ ఇంటి వాతావరణాన్ని మార్చగలదు. ఒక వ్యక్తి యొక్క శాంతి కూడా ఆ ఇంటి వాతావరణాన్ని మార్చగలదు.
How many of you are ready to become the powerhouse of your family?
మీ ఇంటికి పవర్ హౌస్గా మారడానికి ఎంతమంది సిద్ధంగా ఉన్నారు?
It's very, very, very important now. It is not very easy times which are coming.
ఇప్పుడు ఇది చాలా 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 అవసరము. ఎందుకంటే ఇక ముందు రాబోయే రోజులు అంత సులువుగా ఏముండవు.
So the first step from today, we are going to take the responsibility first of only charging our battery. The vibrations of the house and the children will start changing.
కావున మనమే బాధ్యత తీసుకుందాము. మన వైబ్రేషన్స్ మార్చుకోవడం ద్వారా మన ఇంటి వాతావరణం, మన ఇంట్లో పిల్లల వైబ్రేషన్స్ కూడా మార్చుకోగలం.
So put up your hand. Who's ready to take responsibility of only charging your mind?
ముందు మీ మనస్సుని ఛార్జ్ చేసుకోవడానికి ఎవరెవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారో చేతులెత్తండి.
First step, first step, those four things of the phone. Morning one hour when you wake up, don't look at the phone. Going to sleep before, don't look at the phone.
దానికి నాలుగు స్టెప్స్ చెప్తున్నారు. మొదటి స్టెప్, ఉదయం లేవగానే ఒక గంట ఫోన్ చూడకండి. రాత్రి పడుకునే ముందు ఒక గంట ఫోన్ చూడకూడదు.
Make it a rule in your house for the entire family, no phone, no T V while eating food.
రెండోది, తినే మీ ఇంట్లో ఒక రూల్ పెట్టుకోండి, తినేటప్పుడు ఫోన్ కానీ టీవీ కానీ చూడకూడదు.
House's T V is on when you're eating food.
మీలో ఎంతమంది తినేటప్పుడు టీవీ ఆన్ చేసుకుని ఫోన్ చూస్తూ తింటారు? చేతులు ఎత్తండి, అడుగుతున్నారు.
T V is on, phone is one hand and
తినడం లేదా ఫోన్లో మాట్లాడుతూ తినడం.
जैसा अन्न वैसा मन होता है.
ఎటువంటి ఆహారమో ఆ విధంగా మన మనసు ఉంటుంది.
So what I'm eating is not just food nutrition, it is vibration. And if the T V is going on, the food and the water is absorbing all the words which are there going on from the T V and the phone.
మనం తింటున్నామంటే అది కేవలము పౌష్టికత ఆహారమే కాదు, ఫిజికల్ కాదు, వైబ్రేషన్స్ అనేవి మనకి వస్తున్నాయి. మన టీవీలో ఏదైతే నడుస్తుందో దాని యొక్క వైబ్రేషన్స్ అన్నీ మనం తినే ఆహారంలోకి వస్తుంది.
You are watching the world news and eating the food. You are watching serials in which people are fighting and crying and you're eating the food.
మీరు ప్రపంచం వార్తలు చూస్తూ భోజనం తింటూ ఉంటారు, లేకపోతే సీరియల్స్ టీవీలో వాళ్ళు క్రైమ్ అంటే హింసాత్మ హింస లేదా ప్రతీకారానివి చూస్తూ తింటూ ఉంటారు.
Your children are watching violence, terror movie, eating food.
మీ పిల్లలేమో హింసాత్మకమైనవి, టెర్రర్స్ టెర్రర్ అంటే భయపెట్టేవి చూస్తూ తింటూ ఉంటారు.
How is it possible to be peaceful?
ఇంకా మీ ఇంట్లో శాంతిగా ఉండడం అంటే ఎలా సాధ్యమవుతుంది?
It takes only fifteen minutes to have a meal.
కేవలం పదిహేను నిమిషాలు పడుతుంది మనం భోజనం చేయడానికి.
Let's make it a rule today. No phone, no T V while eating in this house.
ఒక రూల్ పెట్టుకుందాము, ఫోను టీవీ లేకుండా మనం తినేటప్పుడు మన ఇంట్లో ఆ రూల్ పెట్టుకుందాం.
How many ready to do it in their house from tonight, today dinner?
ఈరోజు రాత్రి భోజనం నుంచి రెడీగా ఎవరెవరు రెడీ ఉన్నారు చేయడానికి అలాగా?
And do the opposite. When the thali of food comes before you, first pause for thirty seconds, connect to God.
దానికి ఆపోజిట్గా మీకు భోజనం ఎదురుగా రాగానే ఒక ముప్పై సెకండ్లు శాంతిగా ఉండి దాన్ని భగవంతుడికి కనెక్ట్ చేయండి.
Say your little prayer with the food.
చిన్న ప్రార్థన చేసుకోండి భోజనం ముందుకు.
The food and the water will absorb those words of the prayer and meditation.
మీరు తీసుకునే ఆహారము, ఆ నీళ్లు కూడా మీరు చేసిన ప్రార్థన లేదా మెడిటేషన్ యొక్క వైబ్రేషన్స్ని స్వీకరిస్తాయి.
Even if you're stressed, you will become peaceful after adding, having that food.
ఒకవేళ మీరు స్ట్రెస్తో ఉన్నా అలాంటి విధంగా చేసి భోజనం తింటే మీరు శాంతిగా అయిపోతారు.
Now it is February, March. How many of you have children who are going to give exams this month?
ఇప్పుడు ఫిబ్రవరి మార్చ్ కదా, మరి పరి పిల్లలకి పరీక్షలు ఉంటాయి కదా, మీలో ఎంతమందికి వాళ్ళ పిల్లలకి పరీక్షలు ఉన్నాయి? చేతులు ఎత్తండి.
Good. Five marks you can increase in their exam if you start giving that energy in your food and water and the milk to them.
మీరు కనుక వాళ్ళ మార్కులు పెంచగలుగుతారు, అట్లీస్ట్ ఫైవ్ మార్క్స్ అన్నా పెరుగుతాయి మీరు రోజు ఇలా చేస్తూ ఉంటే, వాళ్ళ భోజనంలో శక్తిని నింపితే.
How many of you cook food in your house?
మీ ఇంట్లో ఎంతమంది వంట చేస్తారు? ఎవరెవరు వంట చేస్తారు ఇంట్లో? చేతులు ఎత్తండి.
So while you're cooking, you're not just going to be cooking. While cooking, you will be meditating and putting high positive words in the food.
ఈసారి నుంచి మనం వంట చేసేటప్పుడు కేవలం వంట చేయడం కాకుండా ఆ భోజనం వండేటప్పుడు వైబ్రేషన్స్ని, మంచి వైబ్రేషన్స్ని నింపాలి అందులో.
So cutting the vegetable, making the dal, kneading the atta, making the roti, keep saying, powerful soul, peaceful soul, everyone happy, everyone healthy. Just keep doing that while cooking.
కాయగూరలు కోసుకునేటప్పుడు, రోటీ చేసుకునేటప్పుడు, అన్నం వండుకునేటప్పుడు సంకల్పం ఆలోచనలు చేయండి. అందరూ శక్తిశాలిగా ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు, అంత ఇంట్లో అందరూ బాగుంటారు అనుకుంటూ చేయండి.
Exams are perfect. Keep putting in the food.
Exams అనేది పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఆ భోజనం తినేటప్పుడు, చేసేటప్పుడు ఆలోచన ఉండాలి.
In the food, you can also put how many marks you want them to get.
ఆ వంట వండేటప్పుడు మీ పిల్లలకి ఎన్ని మార్కులు కావాలో అవి కూడా అందులో పెట్టేసుకోవచ్చు మీరు ఆలోచనతో.
Through the food, it will reach the child's mind and the child will start studying more.
ఆ భోజనం ద్వారా వైబ్రేషన్స్ పిల్లలకి వెళ్ళి వాళ్ళు ఇంకా ఎక్కువ చదవడం మొదలు పెడతారు.
Jaisa anna, vaisa man is not a line. It always works. It's a law.
ఎలాంటి ఆహారమో ఆ విధంగా మన మనసు ఉంటుంది అనేది అది కేవలం ఒక మాట కాదు, అది ఒక నియమం, లా, అది పనిచేస్తుంది.
Whatever thoughts you will put in the food will go into the mind of everybody who will eat it.
మీరు ఎలాంటి ఆలోచనలు మీరు ఆహారంలో నింపుతారో అది తినే ప్రతి ఒక్కరికి ఆ ఆలోచనలు వెళతాయి.
Every day put one thought in your food. Mera ghar swarg hai.
ప్రతిరోజు మీరు తినే ఆహారంలో ఆలోచన సంకల్పం చేయండి, నా ఇల్లు స్వర్గము,
Is happy, everyone is healthy.
అందరూ ఆరోగ్యంగా ఉన్నారు, అంతా ఉంది అని,
Everyone is successful.
అందరూ సక్సెస్ఫుల్గా ఉన్నారు.
Four thoughts put in the food every day.
నాలుగు ఆలోచనల్ని భోజనంలో నింపండి.
Then when the food comes in the thali, ten seconds connect to God and say the same lines again.
ఆ భోజనం ప్లేట్ మీ ఎదురుగా పెట్టుకున్నప్పుడు పది సెకండ్లు భగవంతుడితో కనెక్ట్ అయ్యి ఆ సంకల్పాలు మళ్ళీ చెయ్యండి.
Within fifteen days, your house will start changing.
పదిహేను రోజుల్లో మీ ఇంటి వాతావరణమే మారుతుంది.
Because water and food influences mind, then influences body. First influences mind.
ఎందుకంటే మనం తినే ఆహారము, నీరు, తాగే నీరు ముందు మన మనస్సుని ప్రభావితం చేస్తాయి, తర్వాత మన శరీరాన్ని.
So the first thing we're going to do is the phone. Second thing we're going to take care is the food and the water.
కావున మొదటిదేంటి? ఫోను శ్రద్ధ పెట్టాలి. రెండోది మనం తినే ఆహారము, తాగే నీరు పైన శ్రద్ధ పెట్టాలి.
Third thing, to create the environment of the house which is peaceful and powerful.
మూడోది మన ఇంటి వాతావరణాన్ని శాంతిగా, శక్తిశాలిగా తయారు చేయడానికి
Let's start changing the way we talk to each other.
ఒకరితో ఒకరు మాట్లాడే విధానాన్ని మార్చుకుందాం.
If there is shouting, screaming, crying in the house, then the energy of the house is low.
మనం అరుస్తూ, గోల పెడుతూ, ఏడుస్తూ ఉన్నామనుకోండి, మన ఇంటి వాతావరణమే మారిపోతుంది.
Your children are studying in that same house.
మీ పిల్లలు అదే ఇంట్లో చదువుకుంటున్నారు.
So the energy of the house should be like a mandir.
మన ఇంట్లో వాతావరణము శక్తి మందిరంలో ఉన్నట్టు ఉండాలి.
If we go and sit in the temple and study, our concentration will be highest.
మీరు ఏదైనా గుడికి వెళ్ళి చదువుకోండి, అక్కడ మీ కాన్సన్ట్రేషన్ చాలా ఉన్నతంగా ఉంటుంది.
Because it is very peaceful and powerful there.
ఎందుకంటే అక్కడ చాలా పీస్ఫుల్గా, ప్రశాంతంగా, శక్తిశాలిగా ఉంటుంది.
So we will make the vibration of our house peaceful and powerful.
కావున మన ఇంటి వాతావరణాన్ని మనం చాలా పీస్ఫుల్గా, పవర్ఫుల్గా చేసుకుందాం.
From now, today is what, sixth of February, till the day the exam gets over, no one will get angry in the house.
మరి ఈ రోజు సిక్స్త్ ఫిబ్రవరి నుంచి మీ పిల్లల పరీక్షలు అయ్యే వరకు ఎవ్వరూ ఇంట్లో కోప్పడకూడదు. రెడీ? చేతులు ఎత్తండి.
One month only.
ఒక నెలే కదా,
Five percentage will definitely increase. No anger in the house for one month only.
Five percentage పెరుగుతుంది మీ పిల్లల మార్కుల్లో. ఎవ్వరూ కోప్పడకూడదు ఇంట్లో.
You say what you have to say, but don't shout and say it. Say it normal.
మీరు చెప్పాలనుకున్నది చెప్పండి, కానీ గట్టిగా అరుస్తూ చెప్పకండి.
One month we will all practice no anger. Even if we don't have children giving exams, but we will all do it together.
ఒక ఒక నెల రోజులు మనం కోపం చేయకూడదు అని పెట్టుకుందాము. పిల్లలు మీ ఇంట్లో లేకపోయినా, పరీక్షలు లేకపోయినా కానీ పెట్టుకుందామా?
In this last one year, so many people, suddenly everything was fine, suddenly heart attack left.
ఈ గత సంవత్సరంలో చాలామంది ఏ ప్రాబ్లం లేదు కానీ సడన్గా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన వాళ్ళు ఉన్నారు చాలామంది.
Young age body, thirty, forty, fifty, everything fine, suddenly left.
చాలా చిన్న వయసు వాళ్ళే, ముప్పై నలభై సంవత్సరాల వాళ్ళే, కానీ సడన్గా హార్ట్ ఫెయిల్ అయ్యి చనిపోయిన వాళ్ళు ఉన్నారు.
And when they asked the doctor, but they were perfect, they were eating healthy diet, exercise, why did this happen?
మరి వాళ్ళేమో డాక్టర్లను అడుగుతున్నారు, అంతా బాగానే ఉన్నారు, తింటున్నారు, నడుస్తున్న మనిషి చనిపోయారు, ఎందుకు ఇలా అయింది అని.
Doctor said one word, stress.
Doctor ఒకటే మాట, స్ట్రెస్ అంటున్నారు.
Stress means any emotion which was on the left hand side.
Stress అంటే ఇందాక చెప్పారు కదా, ఎడం చేతి మీద ఉన్న ఏ ఇమోషన్ అయినా కానీ ఉంటే అలాగే జరుగుతుంది.
Put your hand on your heart
మీ చేతిని మీ హార్ట్ పైన పెట్టుకోండి,
and tell your heart, just for you, I will not get angry for one month.
మీ హార్ట్కి చెప్పుకోండి, నీ కోసం నేను ఒక నెల రోజులు కోపం చేయను అని చెప్పండి. మీ మనసుకి మీరు, మీ హృదయానికి మీరు చెప్పుకోండి, హార్ట్కి.
We have so many doctors here sitting today. We have a hospital here. Ask them. Earlier, people used to have heart attack at the age of eighty, seventy. Then twenty years back, we saw sixty. Now, twenty, thirty.
ఇక్కడ చాలామంది డాక్టర్లు కూర్చున్నారు, మనం హాస్పిటల్ ప్రెమిసెస్లోనే ఉన్నాము, చాలామంది ఉన్నారు కదా, అడిగి చూడండి. పూర్వం రోజుల్లో ఎనభై తొంభై ఏళ్ల వారికి హార్ట్ అటాక్ అనేవారు. కొన్ని సంవత్సరాల క్రితం అరవై డెబ్బైకి వచ్చింది. ఇప్పుడు మరీ ట్వంటీ థర్టీ ఏజ్కే హార్ట్ అటాక్స్ అని వింటున్నాం.
Where is the control room?
Control room ఎక్కడుంది?
Put the finger. Where is the control room?
వేలు పెట్టి చూపించండి.
Here.
కంట్రోల్ రూమ్ ఎక్కడుంది?
So what I'm creating here is affecting here.
ఇక్కడ నేను ఏం క్రియేట్ చేస్తున్నానో అది ఇక్కడ ఎఫెక్ట్ చూపిస్తుంది.
So I can have the best food, I can do the best exercise, but if I don't create the best thoughts, I'm not physically healthy.
నాకు మంచి ఆహారం, బెస్ట్ ఆహారం దొరకచ్చు, మంచి ఎక్సర్సైజ్ చేయొచ్చు, కానీ నా ఆలోచన మంచిగా లేకపోతే మాత్రం నా ఆరోగ్యం మంచిగా ఉండదు.
Softly.
ఒక్క నెల రోజులు మనం ఉండగలమా అలాగా కోపం చేయకుండా? చెప్పాల్సింది చెప్దాం, చెప్పకుండా కాదు, కానీ చెప్పింది శాంతిగా చెప్తాము, కోపంగా కాదు.
చేద్దామా?
Anyone has anything held here which happened long back, but I still feel bad about it. I have not been able to forgive somebody.
ఎవరికైనా ఇక్కడ ఏదైనా జరిగిపోయింది గతంలోది, చాలా బాధ కలిగించేది, జరిగిపోయి చాన్నాళ్ళైంది కానీ అది ఇంకా అలాగే ఉంది లోపల అనేది ఉందా ఎవరికైనా లోపల చేదు అనుభవం లాంటిది?
Another disease which is increasing rapidly, again I don't know about your city, but it is cancer.
ఇంకొకటి వేగంగా పెరుగుతున్న ఇంకొక అనారోగ్యం ఏంటి అంటే క్యాన్సర్. మీ సిటీ గురించి నాకు తెలియదు, కానీ ఇక్కడ కూడా పెరుగుతుందా క్యాన్సర్ రోజు రోజుకి?
Is it increasing in your city also, cancer? Children also have cancer. Young people are also getting cancer.
చిన్న పిల్లలకి, యువకులకు కూడా క్యాన్సర్ వచ్చేస్తుంది.
There are a lot of doctors who are doing little database research on this, why this is happening.
చాలామంది డాక్టర్స్ దీని మీద రీసెర్చ్ కూడా చేస్తున్నారు, ఎందుకు ఇలా జరుగుతుంది అని.
And so what they are doing is, everyone who is coming to them with the disease, they are asking them, did anything happen in your life in the last three, four years?
ఏదైనా గత మూడు నాలుగు సంవత్సరాల్లో ఏమైనా జరిగిందా మీకు అని చెప్పి డాక్టర్స్ కూడా అడుగుతున్నారు దాని గురించి.
And in most an-, cases, answer is yes.
చాలా కేసెస్లో ఆన్సరు ఎస్ అని అంటున్నారు.
So which means problem comes in my life, problem not in my control, but problem comes in my life. But if I create worry, pain here for one, two, three years, then pain doesn't remain here. It becomes disease in the body.
ఏదైనా సమస్య పరిస్థితి రావచ్చు, అది ఇక్కడ ఉంటుంది, కానీ దాన్ని నేను మనసులో పెట్టుకుంటే అది నెమ్మదిగా కొన్ని రోజులకి మన శరీరం పైన దాని ప్రభావం చూపిస్తుంది.
So today we have to forgive and release them from here.
కావున ఈరోజు మనము ఇక్కడ మనసులో వాళ్ళని క్షమించేయాలి, మర్చిపోవాలి.
Close your eyes, sit straight.
అందరూ కళ్ళు మూసుకోండి, స్ట్రైట్గా కూర్చోండి.
Think of that one situation which still causes pain, that one person who I have not been able to forgive.
ఆ మనిషి గురించి ఆలోచించండి, ఎవరినైతే మనం ఇప్పటికీ క్షమించలేకపోతున్నాం, మర్చిపోలేకపోతున్నాం, వాళ్ళు కలిగించిన బాధని వాళ్ళ గురించి ఆలోచించండి.
Outside everything seems perfect, but inside it still I remember that and it hurts.
బయటంతా బాగానే ఉంది, కానీ లోపల మనసులో వాళ్ళ గుర్తు వాళ్ళు గుర్తొస్తే ఆ బాధ మాత్రం పోవట్లేదు.
Just bring that person on your mind
ఆ మనిషిని ఒక్కసారి మీ మనసులోకి తీసుకురండి.
and just look at them and say,
వాళ్ళ వంక చూస్తూ,
Past is past, it's over.
గతం గతః, అది అయిపోయింది.
I forgive, I forget.
నేను క్షమిస్తున్నాను, నేను మర్చిపోతున్నాను.
I release, I let go.
నేను ఇంక అది వదిలేస్తున్నాను.
I send lots of blessings to you.
నేను నీకు మంచి ఆశీస్సుల్ని ఇస్తున్నాను.
Again, past is past, it's over.
గతం గతః, అది అయిపోయింది.
I release, I let go.
నేను క్షమిస్తున్నాను, ఇంకా అది వదిలేస్తున్నాను.
I forgive, I forget.
నేను క్షమించి మిమ్మల్ని మర్చిపోతున్నాను.
I send lots of blessings to you.
నేను మంచి భావనలని మీకు పంపిస్తున్నాను.
As you are even saying this thought, it is not yet happened, but as you are even saying this thought, I forgive, I forget, I let go, a different energy is radiating to your body.
మీరు ఫిజికల్గా చెప్పకపోవచ్చు, కానీ ఈ ఆలోచన మీ మనసులో చేస్తున్నా కూడా మీకు మంచి వైబ్రేషన్స్ మీ నుండి మీ బాడీలోకి వెళ్తాయి.
As you are saying these lines, peaceful energy is going to your body.
మీరు ఈ మాటలు మనసులో అనుకుంటుంటేనే మీకు పీస్ఫుల్ వైబ్రేషన్స్ మీ బాడీలోకి వెళ్తాయి.
But when we say lines, why did they do this? How can they do this? They should have not done this. Stress and anger is going to your body.
కానీ అదే మీ మనసులో వాళ్ళు ఎందుకు అలా చేయాలి, అలా చేయకూడదు కదా, వాళ్ళు అలా ఉండొచ్చా అనుకునే కొద్దీ స్ట్రెస్ మీ బాడీలోకి వెళ్తూ ఉంటుంది.
When you are saying, they hurt me, they insulted me, I can never forgive them, pain and hurt is going into your body.
వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళు అవమానించారు, నేను వాళ్ళని క్షమించలేను అనుకునే కొద్దీ మీ శరీరంలోకి ఆ బాధ వెళ్తుంది.
So from today, next one week, every night before going to sleep, just close your eyes, bring them there and say it every day. For eight, ten days, if you will start saying it, this will start getting healed.
కానీ ఈ రోజు నుంచి ప్రతిరోజు పడుకునే ముందు ఒక్క పది నిమిషాలు ఈ విధంగా మనసులో అనుకుంటూ ఉండండి. మీ మనసులో ఉన్న బాధ, దుఃఖం కూడా తగ్గిపోతూ ఉంటుంది.
International motivational speaker Shivani Didi మన ప్రాంతానికి, మన ముంగిటికి వచ్చి ఇచ్చినటువంటి సందేశం ఎంత ఉపయోగకరంగా ఉందో కదా. లాస్ట్ వీడియో రేపు వస్తుంది. ఆ వీడియో కోసం ఎదురు చూడండి, ఇంకా వాల్యుబుల్ మెసేజ్ అందుతుంది. నా ఛానల్ పేరు INR Mithra Telugu. సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, లైక్ చేయండి.